నల్లగొండ పట్టణ మేరుకుల సంఘం ఆధ్వర్యంలో మేరుకుల సంఘాన్ని మేరు కార్పొరేషన్ చేసినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాలకు ఫెడరేషన్ ఏర్పరిచిన విధంగా కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా మేరు సంఘానికి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి, స్థానికంగా మంత్రి మండల సభ్యులకు అందరికీ ఈరోజు పాలాభిషేకం జరగడం జరుగుతుంది. అదేవిధంగా నల్గొండ క్లాక్ సెంటర్లో కూడా ఈరోజు మేరు సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేస్తూ వారికి కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది. ఇది దశాబ్దాల తరబడి మేము ఎదురు చూస్తున్న కార్పొరేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 100 రోజుల్లోనే మాకు కార్పొరేషన్ ఇవ్వడం చాలా శుభసూచకం. దీన్ని యావత్ మా మేరు బంధువులందరూ హర్షిస్తున్నారు. దీనికి అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాము. స్థానిక మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, మా బీసీ మండలి చైర్మన్ మా మంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు భారీ ఎత్తున నల్గొండ క్లాక్ సెంటర్లో పాలాభిషేకం చేయడం జరిగింది.